Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఇప్పటికైతే ఎదురు చూస్తున్నారండి. ఆసరా చేయూత పథకం ద్వారా మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి వికలాంగుల సోదరులకైతే ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఇప్పటికైతే ఎదురైతే చూస్తున్నారు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. ఏప్రిల్ తొమ్మిదో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వారి అందరి కోసం వచ్చేసి మరోసారి శుభవార్త చెప్పడం జరిగిందండి. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈసారి మన తెలంగాణలో వచ్చేసి కొత్తలకు వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే మన ఛానల్కి అయితే ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే వీడియోని లైక్ చేసి వీడియోని అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వీళ్ళకి వచ్చేసి గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ అయితే ఇస్తుందో ఆసరా చేయూత పథకం కాకుండా ఆసరా పెన్షన్, ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో వికలాంగులకి మూడు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి అయితే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తుందండి ఇప్పటిదాకా వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి వచ్చేసి కొన్ని మేనిఫెస్టోలు అయితే చెప్పారు కదా. సో ఆ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభమై ఉండాలండి. ఎందుకంటే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి వికలాంగుల సోదరులకి అయితే ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చిందండి. సో ఈ రోజున ఏప్రిల్ తొమ్మిదో తారీఖున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఈ నెల ఏదైతే ఏప్రిల్ అయితే ఉందో ఈ నెలకు సంబంధించిన పెన్షన్ ఏదైతే రాబోతుందో దాంట్లో అయితే పలు మార్పులు అయితే చేస్తున్నారట. ఆల్రెడీ గతంలో వచ్చేసి మార్పులు అయితే చేశారని చెప్పారు. దాని తర్వాత ఈ మధ్యకాలంలోనే దానికి సంబంధించిన అధికారులతో కూడా మాట్లాడడం అయితే జరిగింది, మంత్రి వాళ్ళతో కూడా మాట్లాడారు. తర్వాత ఈ ఆశ్రయ చేయూత పథకాన్ని వచ్చేసి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరికైతే ఉంటారో సో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఇప్పటి నుంచి ఏప్రిల్ నుంచి మనకైతే రానున్న రోజుల్లో వచ్చేసి డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు వస్తాయండి. వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకైతే సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వచ్చేస్తున్నాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?